KaalaYogam YouTube channel viewers అందరికీ స్వాగతం. మిథున రాశివారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరుని ఒక్క మాటలో చెప్పాలంటే అగ్ని పరీక్ష మరియు దైవిక రక్షణ ఈ రెండూ ఉన్నాయి. ఒకవైపు మీ రాశికి అష్టమ స్థానంలో కుజుడు ఉచ్చస్థితిలో అత్యున్నతమైన బలంతో ఉన్నాడు. ఇది సామాన్యమైన విషయం కాదు, జాగ్రత్త పడాల్సిన సమయం. మరోవైపు మీ జన్మరాశిలోనే బృహస్పతి కూర్చుని మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. అంటే తుఫాను ఉంటుంది, కానీ మీరు తడవకుండా గొడుగు కూడా ఉంటుంది. భయం వద్దు, జాగ్రత్త మాత్రమే అవసరమని కాలం చెప్తోంది. ఇంకా ఈ నెలలో బిజినెస్ చేసేవారికి, జాబ్ చేసేవారికి, గృహిణులకు, విద్యార్థులకు, పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి మరియు ప్రేమికులకు గ్రహాలు మీకు ఏం చెప్పబోతున్నాయో, మీ జీవితం ఏ మలుపు తిరగబోతోందో ఇప్పుడు లోతుగా విశ్లేషిద్దాం. అంతకంటే ముందుగా ఈ వీడియో చూస్తున్న మీరందరూ కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. మిథునరాశి ఉద్యోగస్తులారా, ఇది ఓపికకు పరీక్షా సమయం. శనిదేవుడు మీ పదవ ఇంట్లో అంటే కర్మస్థానంలో బలంగా ఉన్నాడు. దీని అర్థం ఏంటంటే పని దొంగతనం అస్సలు కుదరదు. భయపడకండి, శని శ్రమజీవిని ప్రేమిస్తాడు. ఇప్పుడు మీరు పడే కష్టానికి ఫిబ్రవరి ఇరవై మూడు తరువాత కుజుడు స్థానం మారాక అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. మీరు ఎంత చేసినా ఇంకా ఏదో తక్కువయిందని అనిపిస్తుంది. ఆఫీసులో పాలిటిక్సు మీ సహనాన్ని పరీక్షిస్తాయి. గురుగ్రహం మీ రాశిలో ఉండటం వల్ల మీ పనితీరులో వివేకం మరియు స్పష్టత కనిపిస్తుంది. బ్యాంకింగ్, ఫైనాన్స్ మరియు టీచింగ్ రంగాల్లో ఉన్నవారికి ప్రమోషన్ సూచనలు ఉన్నాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఈ సమయం అత్యంత అనుకూలం. ఫిబ్రవరి పదిహేడున గ్రహణం సమయంలో ప్రశాంతంగా ఉండటం ముఖ్యం. రాజీనామాలు చేయడానికి ఇది సరైన సమయం కాదు. ఉన్నచోట నిలదొక్కుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ మాసం ఆశించిన ఫలితాలను ఇస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న మిథునరాశి వారికి ఫిబ్రవరి మాసం వ్యూహాత్మక మార్పులకు వేదికవుతుంది. అష్టమంలో ఉచ్చకుజుడు ఆకస్మిక లాభాలను ఇస్తాడు. ముఖ్యంగా స్క్రాప్, ఇన్సూరెన్స్, మైనింగ్ లేదా మెడికల్ రంగాల్లో ఉన్నవారికి ఊహించని డబ్బు చేతికందుతుంది. కానీ పార్ట్నర్స్తో గొడవలు రావచ్చు. మీ అహంకారం వల్ల మంచి డీల్స్ చేజారిపోయే ప్రమాదం ఉంది. ఫిబ్రవరి ఒకటి నుండి పదిహేను మధ్యలో కొత్త పెట్టుబడులు పెట్టకండి. రిస్క్ తీసుకోవద్దు. గురుడి అనుకూల దృష్టి వల్ల మీ బ్రాండ్ ఇమేజ్ మార్కెట్లో పెరుగుతుంది.
కన్సల్టెన్సీ, I T మరియు కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ఈ మాసం స్వర్ణయుగంగా ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి బుధుడు వక్రీకరించడం వల్ల ముఖ్యమైన వ్యాపార పత్రాలపై సంతకం చేసేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవాలి. అడ్డదారులు తొక్కి లాభపడాలనే కోరిక కలగవచ్చు. కాని శని ప్రభావం వల్ల చట్టపరమైన సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి నీతిబద్ధంగా ఉండటం ముఖ్యం. విద్యార్థులకు ఈ మాసం మేధోపరమైన వృద్ధిని ఇస్తుంది. కానీ సాధారణ విద్యార్థులకు ఏకాగ్రత లోపిస్తుంది. స్నేహితుల వల్ల లేదా సోషల్ మీడియా వల్ల సమయం వృధా చేయకండి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అడ్మిషన్స్ లభిస్తాయి. ముఖ్యంగా టెక్నాలజీ, రీసెర్చ్ మరియు లా విద్యార్థులు రాణిస్తారు. స్కాలర్షిప్లు లేదా ఎడ్యుకేషనల్ లోన్స్ పొందడానికి ఇది మంచి సమయం. ఇక ఇంటి మహాలక్ష్మి గృహిణుల గురించి. ఇంటి వాతావరణం ఆధ్యాత్మికంగా మారుతుంది. పిల్లల ప్రగతి సంతోషాన్నిస్తుంది. అయితే కుటుంబంలో చిన్న చిన్న మాట పట్టింపులు పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. మీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యం. గురువు లగ్నంలో ఉండటం వల్ల చివరికి మీ మాటే నెగ్గుతుంది. మీ సలహాలే కుటుంబానికి మేలు చేస్తాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఫిబ్రవరి మాసం సానుకూలమైన మలుపులను ఇస్తుంది. గురువు ఏడవ ఇంటిని వీక్షించడం వల్ల వివాహయోగం బలంగా ఉంది. ప్రేమ వివాహాలకు కూడా పెద్దల అంగీకారం లభించే అవకాశం ఉంది. అయితే సంబంధాలను ఖరారు చేసేటప్పుడు తొందరపాటు వద్దు. రాహువు ప్రభావం వల్ల అబద్ధపు సమాచారం విని మోసపోయే ప్రమాదం ఉంది. పూర్తి వివరాలు విచారించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ప్రేమలో ఉన్నవారికి ఇది పరీక్షాకాలం. రహస్యాలు బయటపడవచ్చు. అతిగా స్పందించడం మరియు అనుమానించడం వల్ల బంధం దెబ్బతినవచ్చు. మూడవ వ్యక్తుల ప్రమేయం లేకుండా చూసుకోవడం ముఖ్యం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం ఆరోగ్యం. మిథున రాశివారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో కుజుడు మరియు రవి, ఇది ఆరోగ్యానికి పెద్ద హెచ్చరిక. రక్త సంబంధిత సమస్యలు, అధిక వేడి వల్ల వచ్చే ఇబ్బందులు రావచ్చు. రక్తపాతం జరిగే యోగముంది అని జ్యోతిష్యం చెబుతోంది. అంటే వాహనాలు నడిపేటప్పుడు, వంట చేసేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి. హెల్మెట్ లేకుండా బండి తీయకండి. ర్యాష్ డ్రైవింగ్ అస్సలు వద్దు. అనవసరమైన భయాలు, యాంగ్జైటీ మిమ్మల్ని నిద్రపోనివ్వవు. కాని గుర్తుంచుకోండి, లగ్నంలో ఉన్న గురువు మీకు ఆత్మబలాన్ని ఇస్తాడు. ధైర్యంగా ఉండండి. సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది కదా. ఈ గ్రహదోషాల నుండి బయటపడటానికి మన పెద్దలు చెప్పిన సరళమైన పరిహారాలు తప్పకుండా ఆచరించండి.
ఒకటి. అష్టమ కుజుడి ప్రభావం తగ్గాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతి మంగళవారం ఆ స్వామికి దీపం పెట్టండి. వీలైతే, మీ ఆరోగ్యం సహకరిస్తే రక్తదానం చెయ్యండి. రక్తం ప్రమాదం ద్వారా పోయే బదులు దానం ద్వారా పోతే ఆ గ్రహదోషం పోతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. రెండు. ఫిబ్రవరి పదిహేడున గ్రహణం రోజున లేదా మరుసటి రోజు పేదవారికి గోధుమలు దానం చెయ్యండి. శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మూడు. రోజూ ఉదయం లేవగానే మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. సాధ్యమైనంతవరకు శాకాహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీలో సాత్విక గుణాన్ని పెంచి కోపాన్ని తగ్గిస్తుంది.
కాలం మనల్ని కష్టపెట్టాలని చూడదు, మనల్ని రాటుదేలేలా చేస్తుంది. ఈ ఫిబ్రవరి నెల మీకొక సవాలు కావచ్చు, కాని లగ్నంలో ఉన్న గురువు మీకు తోడుగా ఉన్నాడు. ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా అడుగువేస్తే ఈ అగ్నిపరీక్షలో మీరు తప్పక విజయం సాధిస్తారు. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోను హైప్ కూడా చేయండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ప్రతి వారం మీ రాశిఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కొట్టడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.